Telangana ప్రభుత్వం నేడు అసెంబ్లీలో బడ్జెట్ను ప్రవేశపెట్టనుంది. 2024-2025 ఆర్థిక సంవత్సరానికి గాను ఈ పద్దును ప్రవేశపెట్టనున్నారు. డిప్యూటీ సీఎం, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క మధ్యాహ్నం 12 గంటలకు శాసనసభలో పూర్తి స్థాయి పద్దును ప్రవేశపెడతారు. శాసనమండలిలో IT మంత్రి శ్రీధర్ బాబు బడ్జెట్ను ప్రవేశపెడతారు. అధికారంలోకి వచ్చాక కాంగ్రెస్ పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టడం ఇదే తొలిసారి. ఈ ఏడాది ఫిబ్రవరిలో 2,75,000 కోట్లతో ఓటాన్ అకౌంట్ పద్దును ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అయితే ఈసారి 2,80,000 కోట్ల రూపాయల నుంచి 2,90,000 కోట్ల మధ్య పద్దు ఉండే అవకాశం ఉంది. రేవంత్ ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ది రంగాలకే బడ్జెట్లో అధికంగా నిధులు కేటాయించనున్నట్టు తెలిసింది. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీ హామీల అమలుకు దాదాపుగా 50,000 కోట్ల రూపాయలకు పైగా నిధులు దక్కే అవకాశాలున్నాయి. ముఖ్యంగా రుణమాఫీకి 30,000 కోట్లు, రైతు భరోసా పథకానికి 15,000 కోట్ల రూపాయలతో కలిపి ఒక్క వ్యవసాయ శాఖకే అత్యధికంగా 50,000 కోట్ల రూపాయలకు పైగా నిధులు కేటాయించే ఛాన్స్ ఉంది. సంక్షేమ శాఖలన్నిటికీ కలిపి 40,000 కోట్ల రూపాయలు, సాగునీటి రంగానికి 29,000 కోట్ల రూపాయలు, విద్యుత్ శాఖకు 15,000 కోట్లు, వైద్య శాఖకు 15,000 కోట్లు, ఇందిరమ్మ ఇళ్ల పథకం కోసం గృహ నిర్మాణ శాఖకు 8,000 కోట్ల రూపాయల నిధులు కేటాయించే అవకాశాలున్నాయి. కాగా నేడు రాష్ట్ర బడ్జెట్ ప్రసంగంలో బీఆర్ఎస్ అధినేత, మాజీ సీఎం, ప్రతిపక్ష నేత కేసీఆర్ పాల్గొంటారని తెలిసిందే. ఇదే జరిగితే కేసీఆర్ ప్రతిపక్ష నేత హోదాలో అసెంబ్లీకి రావటం ఇదే తొలిసారి కానుంది. గత ఓటాన్ అకౌంట్ బడ్జెట్ సమావేశాలకు కేసీఆర్ దూరంగా ఉన్న విషయం తెలిసిందే.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.